హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. మనం ప్రతి సంవత్సరం holi జరుపుకుంటాం, కానీ ఎందుకో అందరికీ తెలియకపోవచ్చు. కానీ ఒక పండుగ జరుపుకునే ముందు అసలు ఆ పండుగ ఎందుకు చేసుకుంటున్నాం అనేది తెలియటం చాలా అవసరం. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే కథలో చాలా వాటికి మీరు భక్త ప్రహ్లాద అనే సినిమా చూసిన వాళ్ళకి చాలా వరకు తెలుస్తుంది. కానీ ఈ హోలీకి సంబంధించిన కథ అందులో ఏమీ చూపించలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఒక కొత్త విషయం తెలుసుకోబోతున్నారు. అసలు ఆ విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. holi పండుగ అంటే రంగుల పండుగ. ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్లో కూడా చాలా భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. holi అనేది హిందువుల పండుగ. ఇది కొంతమంది ఇది నార్త్ వాళ్ళకి మాత్రమే సంబంధించిన పండుగ అని లైట్ తీసుకుంటున్నారు. కానీ ఇది కేవలం ఒక ప్రాంతానికో లేదా ఒక కులానికో సంబంధించిన పండుగ కాదు. భారతదేశంలోని ప్రతి హిందువు ఆనందోత్సాహాలతో జరుపుకోవాల్సిన పండుగ. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. రాక్షసులకు రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపటం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యే వరం బ్రహ్మచేత పొందుతాడు. ఆ వరం ఏంటంటే, ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా ఇంటి బయట, భూమిపైన లేదా ఆకాశంలో, మనుషుల వలన లేదా జంతువుల వలన, అస్త్రముల చేత లేదా శస్త్రముల చేత ఎటువంటి చావు లేకుండా ఉండేలాగా వరాన్ని పొందుతాడు. ఇప్పుడు అర్థమై ఉంటుంది అతనికి నరసింహస్వామి చేతిలో అంత దారుణమైన చావు ఎందుకు వచ్చిందో. సరే సరే, అసలు మన కథలోకి వెళ్తే, ఇక ఆ వరగర్వంతో తనకు చావు లేదు అని ప్రజలకు ఒక ఆర్డర్ పాస్ చేస్తాడు. అదేంటంటే, ప్రజలెవరూ దేవుణ్ణి ఆరాధించరాదు, కేవలం నన్ను మాత్రమే ఆరాధించాలని ఒక ఆర్డర్ వేస్తాడు. అయితే అప్పటికే నారదుడి మాయ వలన తన కుమారుడు గర్భంలో ఉండగానే విష్ణు భక్తుడైపోతాడు. అతను ఇప్పుడు ఊరుకుంటాడా? అతను ఒక విష్ణువుని పూజిస్తా హిరణ్యకశిపుడికి నిద్ర లేకుండా చేస్తాడు. అతని కొడుకు ఎవరో తెలుసుగా, ప్రహ్లాదుడు. అయితే దానికి ఆగ్రహించిన రాక్షసుడు విషంతో, ఏనుగులతో, సర్పంతో సముద్రంలో పడేసి ఇలా ఎన్నో విధాలుగా చంపాలని ప్రయత్నం చేస్తాడు. కానీ విష్ణుమాయ వలన ఆ బాలుడికి ఏం కాదు. చివరికి అగ్నిలో పడేసి చంపాలని అనుకుంటాడు. కానీ అగ్నిలో పడేసిన అతను చావకుండా ఉంటాడా అనే అనుమానం వచ్చి తన సోదరైన హోలికను పిలిచి తన ఒడిలో కూర్చోబెట్టి ఆమెకి అగ్ని తాకకుండా ఉండే ఒక శాలువాను కప్పి ఆ ప్రహ్లాదుని గట్టిగా పట్టుకోమని చెప్తాడు. తను అలాగే చేస్తుంది. మరి విష్ణుమూర్తి చూస్తూ ఊరుకోడుగా, నిప్పు అంటించిన తర్వాత ఆ శాలువా ఎగిరిపోయేలా చేస్తాడు. దెబ్బకి శాలువా ఎగిరిపోవటం వల్ల నిప్పు మొత్తం ఆ హోలికా రాక్షసికి అంటుకుపోయి ఆ మంటల్లోనే దహనం అయిపోతుంది. ఇంకెప్పుడైతే హోలికా దహనం అయిపోయిందని ప్రజలకు తెలిసిందో ఇంకా వాళ్ళు ఆనందోత్సాహాలకి అంతులేదు. ఆ ఆనందంతో వాళ్ళు ఆ రాక్షసి పేరుతోనే హోలికా పండుగని, హోలికా పేరుతోనే హోలీ పండుగను జరుపుకుంటున్నారు. ఇప్పుడు అర్థమైందా అసలు holi ఎందుకు జరుపుకుంటున్నాం, ఏ కారణం చేత జరుపుకుంటున్నాం? ఎందుకంటే రాబోయే తరాలకి మనం చెప్పాలంటే కనీసం ముందు మనకు తెలియాలి. మనకేం తెలియకుండా వాళ్ళకి మనం చెప్పలేము. వాళ్ళు క్వశ్చన్ అడిగినా ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నామని మనం చెప్పే పరిస్థితిలో ఉండలేము. పాత రోజుల్లో అయితే అమ్మమ్మలో నాయనమ్మలో మనకి పురాణాలని కథల రూపంలో చెప్పి మనకి కొంచెం జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు లేదు, గుళల్లో హరికథలు బుర్రకథల రూపంలో చెప్పేవాళ్ళు. ఇప్పుడేం లేదు, ఏ పండుగ వచ్చినా డించికి డించికి అని డీజేలు తప్ప ఇంకేం ఉండదు. సో ఇట్లాంటివి తెలుసుకొని ముందు తరాలకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హోలికా పౌర్ణమి శుభాకాంక్షలు.